నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో భారీ మొత్తంలో మాదక ద్రవ్యాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వివరాల్లోకి వెళితే కువైటు మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం ఒక హై ప్రెసిషన్ ఆపరేషన్లో దాదాపు 10 లక్షల మాత్రలను, మత్తు మాత్రలు ఏవైతే ఉన్నాయో వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే నిందితుడు మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు పంపిణీలో పాల్గొంటూ ఉన్నట్లు ఖచ్చితమైన నిఘా సమాచారం అందించినప్పుడు ఈ యొక్క కేసు ప్రారంభమైందని చెప్పి అధికారులు వివరించారు. వివిధ అధికారుల వివిధ విభాగాల సమన్వయంతో కూడిన భద్రతా అధికారులు తనిఖీలు నిర్వహించారని చెప్పి ఫలితంగా నిందితుడి వద్ద పెద్ద మొత్తంలో క్యాప్టాగాన్ మాత్రలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఒక వ్యక్తి కూడా రెడ్ హ్యాండెడ్గా పట్టుబడడం జరిగింది. అరెస్టు సమయంలో నిందితుడు భద్రతా సిబ్బంది, పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ప్రతిఘటించి అక్కడి నుంచి పారిపోయేదానికి ప్రయత్నించారు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకొని ఎటువంటి గాయాలు లేకుండా పట్టుకున్నారు. నిందితుడి నివాసంలో తదుపరి సోదాల్లో నకిలీ పత్రాలు కూడా కనుగొనబడ్డాయి. అతను చట్టవిరుద్ధంగా కువైట్ పౌరసత్వం కూడా పొందారని చెప్పి వెల్లడవడం జరిగింది. కువైట్ దేశంలో మనం చూసుకుంటే నకిలీ పౌరసత్వం పొంది కువైటీలుగా చలామణి అవుతూ పెద్ద మొత్తంలో ఇలా మాదక ద్రవ్యాలు కానీ మద్యం కానీ చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు అయితే పాల్పడుతూ ఉన్నారు. ఇటువంటి వారితో మన భారతీయులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.